హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? చాలా చాలా బాగున్నారు కదా. Welcome to all in one vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందులో నేను ఉండాలంటే నాకు మీ అందరి సపోర్టు చాలా అవసరం అండి. అలాగే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంతకీ వాళ్ళ వీడియో ఏమిటంటే, మన దొడ్లో గుత్తి వంకాయ చెట్టుకి పచ్చటి గుత్తి వంకాయలు అయితే కాసాయండి. అవైతే తెంపేసుకుందాం మనం, వచ్చేయండి.
ఇంకా పోయినా
కొయ్య రెండు కూడా.
ఒకటే కొత్త.
ఏ
అది ఈసారి
అదిగో
ఇది అది ఒకసారి కోయచ్చు,
అక్కడ ఒకటి ఉంది.
చిన్నది అది. అదే అయ్యి ఇవన్నీ ఒకసారి కోయచ్చు. బాయ్
చూశారు కదండి, కాస్తంత ప్లేస్ ఉండి మొక్కలు పెట్టుకోవటానికి ఇంటి ముందు నోరు లేని మూగజీవాలు పక్షులు తిరుగుతూ ఉంటే చాలా ప్రశాంతంగా వాతావరణం ఎంత బాగుంటుంది కదా. ఒక్క చెట్టు ఉన్నా కానీ కానీ అరకిలో వంకాయలు అయితే
మందు తెచ్చేయాలమ్మా గమేష్ను పాడలాగా.
మా ఎక్కోళ్ళ బాతులు.
చూశారు కదా, అదండి సంగతి. ఒక అరకిలో వంకాయల వరకు తెంచేసుకున్నాం మనము. ఇప్పుడు ఆ వంకాయలతోటి ఒక మంచిగా గుమగుమలాడే నోరూరించే విధంగా ఉండే కలర్ఫుల్ అయిన మసాలా తక్కువతోటి చాలా రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ చేసుకుందామండి. తాజాగా ఉన్నాయి కదా పెద్ద సైజు వంకాయలు, అందులోనూ మన దొడ్లో పండినాయి కదండి, తినటానికి కూడా అంతే రుచిగా ఉంటాయండోయ్. ఇక వెంటనే లేట్ ఎందుకు, వచ్చేయండి ఛానల్లోకి వెళ్ళిపోదాము. ముందైతే చక్కగా మసాలాకి ఏమేం కావాలో అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కళాయి అయితే స్టవ్ మీద పెట్టేసుకొని అది వేడెక్కేంత వరకు కొంచెం వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత అందులో ఒక యాభై గ్రాముల వరకు పల్లీలు వేసుకోవాలండోయ్. అరకిలో వంకాయలు ఉన్నాయి కదా, అరకిలో వంకాయలు ఉన్నాయంటే మరి యాభై గ్రాముల వరకు పల్లీలు వేసుకోవాలి కదా. ఈ పల్లీలు కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోనే నాలుగు మెంతులు, అర స్పూను తెల్ల నువ్వులు, అర స్పూను గసగసాలు, ఒక్క స్పూను ధనియాలు వేసుకొని చెక్క మొగ్గ సాజీరా అలాగే కొంచెం యాలుక్కాయ ఒకటి వేసుకొని ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఇంచు ఎండు కొబ్బరి, అలాగే రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని దోరగా స్మెల్ కమ్మగా గుమగుమలాడే రకంగా వస్తుందండి. ఆ స్మెల్ వచ్చేలాగా ఇవైతే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
అందులో కొంచెం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవాలండి. ఆ వేసుకున్న తర్వాత మెత్తగా దాన్ని అయితే పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇక అది పేస్ట్ చేసుకునే లోపు చక్కగా రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా బారుగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా సన్నగా బారుగా తరిగి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ కళాయిలో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే పెద్ద సైజువి గుత్తి వంకాయలు అరకిలో వరకు ఉన్నాయి కదా, అప్పుడు మనం కొంచెం ఇంచుమించుగా ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం వండేది నూనె వంకాయ కదా, ఆ మాత్రం నూనె ఉండాలి కదా. అందుకని వేసుకున్నాక కొంచెం పోపు, ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు, వెండుమిర్చి, కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి చిటపట్లాడేలాగా. ఇలా వేయించుకున్నాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి రెండు, సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ కూడా వేసుకొని బాగా బ్రౌన్ కలర్ ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి వేగేలోపు ముందు మనం ఇందాక గుత్తి వంకాయలు చూపించాం కదా, అవి కూడా సైడులు కొంచెం తొడిమి తీసేసి మనం నాలుగుగా ఇలా చక్కగా కట్ చేసుకోవాలండి. ఏమైనా పుచ్చులు ఉన్నాయేమో కూడా తెలుస్తుంది అనమాట. కానీ వంకాయ మాత్రం విడిపోకుండా కట్ చేసుకోవాలండి. దొడ్లో కాసిన కాయలే కాబట్టి పుచ్చులైతే ఉండవండి. ఎందుకంటే మనము మందులైపోయిన చెట్టుని చాలా జాగ్రత్తగా పెంచుకుంటాం కదా, అందుకని ఇక పుచ్చులు లేకుండా చక్కగా అలా అయితే కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా ఇలా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా బాగా ఫ్రై అయ్యేలోపు మసాలా కూడా మెత్తగా పేస్ట్ అయితే చేసేసాను కదా, ఆ పేస్ట్ చేసిన మసాలాని ఈ వంకాయల్లోకి అయితే ఇలా కూర్చుకోవాలండి. చక్కగా లోపలికి వెళ్ళేలాగా కూర్చుకొని, నేను చూసారా లావు వంకాయలు అయితే ఆరుగాను, చిన్న వంకాయ అయితే నాలుగుగా కట్ చేశానండి. ఉప్పు కూడా వేసాం కాబట్టి ఈ మసాలాలో లోపల దాకా కూర్చుకొని బాగా ఎర్రగా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్లో ఈ వంకాయలు అయితే పెట్టేయాలండి. వంకాయలు పెట్టేసుకొని చక్కగా పుచ్చులు లేకుండా చెక్ చేసి మసాలా పెట్టేశానండి. ఇక వేసుకొని కొంచెం దీని మీద లైట్గా కొద్దిగంత పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకొని గెంటి పెట్టుకోకుండా సన్న మంట మీద చక్కగా అయితే దీన్ని బాగా మగ్గించుకోవాలి. వాటర్ లేకోకుండా కమ్మగా అయితే ఉప్పు కూడా అవసరం లేదండి. ఆల్రెడీ ముందు కొంచెం వేసుకున్నాము, తర్వాత కొంచెం మనం చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఉప్పు కావాలి అనుకుంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడైతే చక్కగా గెంటితో పని లేకుండా మనం కాడలైతే వదిలేసాం కదా, ఆ కాడలతోటి అటు ఇటు తిప్పుకుంటూ మెత్తగా మగ్గేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత చిన్న సైజు టమాటా ఒకటి తీసుకుంటున్నానండి.
చిన్న టై సైజు టమాటా కూడా మసాలా వేయచ్చు కదా అనుకుంటారేమో, మసాలాలో వేయాలనిపించలేదండి. మొత్తం పేస్ట్ లాగా చేసేస్తే మనకి లోపల కొంచెం నోట్లో నాకు టమాటా ఇలా తగులుతుంటే బాగుంటుంది. అయినా పర్లేదండి, మెత్తగా మగ్గిపోతుంది. ఇక రెండు స్పూన్లు పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేసుకుంటే కూర ఇంకా చాలా రుచిగా ఉంటుంది. టమాటా ముక్కలు పెరుగు వేసుకొని ఇలా బాగా మగ్గేంత వరకు కలుపుకున్న తరువాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్టు, వంకాయలో పెట్టగా మిగిలిన ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని బాగా అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకోవాలండి. చూసారా, నూనెలోనే చక్కగా ఉడుకుతుంది. చూసారా వంకాయ ఎంత బాగా మగ్గుతుందో, చిదురు అవ్వకోకుండా చెక్కు చెదరకోకుండా. అందులోనూ మన దొడ్లో కాసిన వంకాయలు కదండి, ఊరికే మగ్గిపోతాయండి. లేతగా ఉన్నాయి వంకాయలు అయితే, చాలా బాగా లేత లేతగా నవనవలాడుతూ ఉన్నాయండి. ఇప్పుడు ఈ మసాలా బాగా పట్టేలాగా చెదురు అవ్వకోకుండా కలుపుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం అన్నంలో కలుపుకుంటే ఆ అన్నానికి ఉప్పు సరిపోవాలి కదా, అందుకని కొంచెం ఇందాక మసాలాలో వేసుకున్నాం, ఇప్పుడు లైట్గా కొద్దిగా కూరలో వేసుకొని మంచి కలర్ఫుల్ అయిన కారం కొంచెం వేసుకొని కొంచెం వాటర్ అయితే మిక్సీ జార్లో పోసి, మిక్సీ గిన్నె కూడా క్లీన్ చేసుకున్న వాటర్ని కూడా ఇందులో పోసుకొని ఇంకాస్త వాటర్ అయితే పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒక పది నిమిషాలు అయితే ఉడికిద్దామండి దీన్ని. అటు ఇటు చూసుకుంటూ అలా తిప్పుకుంటూ ఒక్క పది నిమిషాలు అయితే ఈ కూరని చక్కగా ఉడికించుకుందామండి. చాలా రుచిగా గుమగుమలాడే విధంగా స్మెల్ అద్రిపోతుందండోయ్, మీరే చూస్తారుగా అసలు. ఇదంతా చక్కగా మూత పెట్టేసుకొని ఉడికేలోపు అయితే ఇక పక్కన స్టవ్ దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసుకుంటానండి. ఎప్పుడూ కూడా నాకు నీట్గా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. పని చేసుకుంటూనే ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇక పక్కన అన్నం కూడా నేను ఎక్కువసార్లు వార్చనండి. అన్నంలో గెంజి తాగాలి అనుకున్న రోజు నేనైతే అన్నం వార్చుకుంటాను, లేదంటే చక్కగా ఎసరు సరిపోను పోసుకొని అన్నం మగ్గించేసుకుంటాను. దానివల్ల మనకి గ్యాసు ఆదా వస్తుంది, మన అన్నంలో ఉన్న వాటర్ వేస్ట్ పోకుండా ఉంటుంది. తాగాలనుకున్న రోజు మాత్రమే నేను వాటర్ వార్చుకుంటానన్నమాట. ఇప్పుడు మూత తీస్తే గుమగుమలాడుతూ కుతుకుతా కుతుకుతా ఉడుకుతుందండోయ్ వంకాయ కర్రీ. కొంచెం గరం మసాలా లైట్గా తగిలించేసి ఇక కొంచెం కలుపుకొని దించుకొని పక్కన పెట్టేసుకోండి.
ఏమండోయ్, గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో లాగించేద్దాం, వచ్చేయండి. వచ్చే ముందు వీడియోకి like, subscribe. Thanks for watching. Bye bye.